బాయ్ మీ హిందుస్థాన్ జైల్లో మాకు గెస్ట్ హౌస్లతో సమా త్వరలోనే పాకిస్తాన్కి వెళ్ళిపోతాం తిరిగి వచ్చేటప్పుడు మీ చావుని తీసుకొస్తాం రామరాజుకి ఏం శిక్ష వేశారు ఫ్యామిలీని పాకిస్తాన్ పంపేసి ఐఎస్ఐకి ఆంధ్రాన్ని తాకట్టు పెట్టి మతం మార్చుకుని దేశద్రోహం చేసిన వాడి పడేది విజయరామరాజ్ గుండెకాయని భరతఖండంగా మలుచుకున్న మనిషి గుడిలో పెట్టుకోవాల్సిన నీలాంటి వాడిని గుది చేసి కట్టేశారు ఇంకా నీకిక్కడ ఏం మిగిలింది రామ్రాజ్ అమ్మే అన్నంలో మన్ను కలిపి పెట్టాక ఇక్కడ ముద్ద దొరుకుతుందని నీకు ఆశందా బోలో నాకున్న దేశభక్తితో నీలాంటి దేశభక్తుడిని చేతులు చాచి ఆహ్వానిస్తున్నాను మిలాకే హాత్ మిలా మేరా భాయ్ నాతో చెయ్యి కలుపు కలిపి పాకిస్తాన్లో కాలు మప్పు ఖం మీద మూడు ముక్కలాటాగిస్తా అమ్మ అన్నంలో మన్ను కలిపి పెట్టిన ఇది నా దేశం మట్టని జున్నులా జుర్రుకుంటూ తింటాను రా నువ్వు నా దేశంలోకి వచ్చావంటేనే నా తల్లి గుండె మీద నిలబడున్నావని అల్లాడుతున్నవాణ్ణిరా నీ దేశాన్ని నాకు రాసిస్తానన్నా నా ఖరీదు కట్టలేదు నా దేశం గురించి ఒక్కసారి చస్తే వంద సార్లు పుట్టినట్టేనని భావించే భారతీయుడిన బేవక్ ఎంతమంది గజనీలు ఘోరీలు మా దేశం మీదకి దండెత్తొచ్చిన హిమాలయ శిఖరాల్లోని ఒక్క ఇంచి మంచును కూడా కరిగించలేకపోయారు ఒక సీతారామరాజుతోనో ఈ విజయరామరాజుతోనో మా దేశ భద్రత ముడిపడి లేదురా ఈ దేశపు మట్టి కొద్దిగా జారుతుందన్న చేయి పట్టి అడ్డుకుంటానికి సైనికుడే కాదురా పిల్ల జల్లా ఆడ మగ ముసలి ముతక మేం భారతీయులమంటూ రొమ్ము చూపి ముందుకొస్తారా ప్రాణాలు ఇవ్వడానికి నాకు ఉరి శిక్ష పడితే మీ కళ్ళు పడ్డ నా మాతృదేశానికి దిష్టి బొమ్మను అనుకుని వేలాడతాను కోల్కే సున్లే గఫార్ ఖాన్ హియర్ మీ టు సే ఐఎం ప్రౌడ్ టు బీ అన్ ఇండియన్ నన్నెవ్వరూ కొనలేరు కబర్దార్ విజయరామరాజు లాంటి ఒక్క దేశ భక్తుడు పాకిస్తాన్ లో ఉంటుంటే ఈ పాటికి భారతదేశాన్ని బ్రెడ్ ముక్కలా నమిలి పారేసేవాళ్ళం ఇంత గొప్ప దేశ భక్తుడు ఆంధ్రప్రదేశ్ లో ఉన్నాడని తెలుసుంటే నేను హైదరాబాద్ లో కాలే పెట్టేవాడిని కాదు ఈ హిందుస్థాన్ నుంచి మొహమదీల పవిత్ర నివాసంగా పాకిస్తాన్ అవతరించిన ఇంకా కాశ్మీర్ మనకి అందకుండా పోయింది జస్ గంగా బీహ్ బాయ్ హిందూ మహాసముద్రం అంతా హిందువుల రక్తంతో నిండాలి అల్లా ఆజ్ఞగా ఈ ప్రపంచమంతా ఇస్లాం మతం వ్యాపించాలి అదే మక్సద్గా జిహాద్ సాగించాలి ఊడుకు నెత్తిరు నర నరాలు ఉరుకుతున్న మేరే ముసల్మాన్ భాయో అల్లా ఆదేశాన్ని అమలు చేయడానికి నాతో చేతులు కలిపే సత్తా మీలో ఎంతమందికింది చలో బోలో బోలో పెరికి వాళ్ళైన పది మంది బలవంతుల కంటే ధైర్యం ఉన్న ఒక్క బలహీనుడు శక్తివంతుడు సంజే ఈ డైనమైట్ పేలుడికి భయపడి పారిపోయిన వాళ్ళు అల్లాపై విశ్వాసం లేని వాళ్ళు ప్రాణాలు ఇచ్చిన వాళ్ళు అల్లా దూతలు ప్రాణాలతో మిగిలిన వాళ్ళు అల్లా సైనికులు అంటే తుప్పాకులు పట్టుకుని తిరగడం కాదురా తల తీయడం కన్నా ముందు తల ఇవ్వడానికి సిద్ధం కావాలి మీకు జిహాద్ లో జాగా లేదు సత్యం జిందగీని జిహాద్గా రాసిచ్చిన మీకు లభిస్తుంది రండి ఇస్లాం స్థాపనకు మన గుండెకాయలు ఇటుకురాళ్ళని చేసి డైనమైట్స్ మన టార్గెట్ టచ్ చేయడానికి ముందుగా కల్లోలం చెయ్యాలి అదే జరగాలంటే ముస్లింలకి హిందువులంటే ద్వేషం కలగాలి నూటికి పది మంది కూడా లేని ముస్లింస్ హిందువుల మీద గెలవాలంటే ముస్లింలకి క్రైస్తవులకి ハンドゥブ・ウンマディシェトゥブ・カバネ。<music> పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి ఆమె దేవుని వాక్యాన్ని విందాం దుష్టుల ఆలోచన చెప్పున నడవక పాపుల మార్గమున నిలవక అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక యహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించు దివారాత్రము దానిని ధ్యానించు వాడు నీకంటే కుక్కలు లేవయ్యా నాలుగు మటన్ మొక్కలు పడేస్తే వాసం చూసి అడ్రస్ కనబడతాయి అలాంటప్పుడు ఈ మత కలహాలకేసి కుక్కలు అప్పగించండి సార్ అయితే మీ యూనిఫారాలు ఇప్పదీసేసి రాజీనామా చేయండి సార్ మిమ్మల్ని చంపడానికి తీవ్రవాదులు మందు పాత్రలు పెడుతున్నారని తెలుసు కానీ మసీదుల్లో చర్చిల్లో బాంబులు ఏందండి అరే మిట్ట మధ్యాహ్నం మసీదులో బాంబు వేలి సర్చ్ అనే తెలికి ఆడో చర్చి వేలిపోద్ది అయినా మసీదుల్లో చర్చిల్లో బాంబులు పెట్టే అవసరం ఎవరుకుంటుంది హిందువులకి ముస్లిములకి గొడవలు ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి మసీదులో హిందూ మతానికి చెందిన వాళ్లే బాంబు పెట్టుంటారని నా పర్సనల్ ఒపీనియన్ ఈ మధ్య క్రిస్టియన్లకి హిందువులకి కొన్ని కొన్ని రాష్ట్రాల్లో పడ్డం లేదు కాబట్టి చర్చిలో కూడా హిందూ మతానికి చెందిన వాళ్లే బాంబులు పెట్టుంటారు అసలు ఇట్లాంటి చోట గొడవలు జరిగినప్పుడు పలానా చోట బాంబు వేరిద్ది అని ముందే కనిపెట్టాలండి పేలక ముందు కాదు కదా వేలిన తర్వాత కూడా కనిపెట్టలేకపోతుంది సిగ్గు సిగ్గు పడాలండి అయ్యా మాకు సిగ్గు లేదు మా వల్ల కాదు అని చెప్పండి వాళ్ళు ఆయన ఆరు కాళ్ళు పట్టుకుంటాం వాళ్ళు చెప్పండి అయ్యా ఏళ్ళు కాళ్ళు పట్టుకోమంటారు

ఓ మేము వెళ్ళేది కూడా ఆయన పాయింట్ కే ఇందులో మాత్రమే స్టాండింగ్ లేదు స్టాండింగ్ అనే వాడి నువ్వు పక్కకు వస్తే నీ సీట్ లో మేము కూర్చుంటాం ఏంటి రిమోప్ చేస్తున్నారా నువ్వు రూల్స్ మాట్లాడితే తప్పదమ్మా తప్పు నాన్నా నాన్న డైలాగ్ ఎక్కడ ఇస్తే ఎక్స్ట్రా ఎక్కడ వచ్చింది ఏం చెప్పమంటావ్ నాన్నా కాలుకు దెబ్బ తగిలితే కంట్లో నీళ్లు వస్తాయి కదా ఇది అంతే ఏంటమ్మా ఎక్స్ట్రాల్ మాట్లాడుతున్నావు నేను మాట్లాడటం కాదు నాన్నా ఎక్స్ట్రాల్ చేస్తుంది మీరు ఏంటి పది మంది చుట్టూ ఉండేసరికి హీరో ఫోజులు ఇస్తున్నావు ఆవేశపడకుండా కూర్చోవమ్మా తప్పకుండా అమ్మా మిమ్మల్ని దింపాక కూర్చుంటా అంత దమ్ముందా నీకు ఎంత దమ్ముందో కిందకి దిగండి అమ్మో రామ్ గోపాల్ వరం శివ చెత్త మాట్లాడుతున్నాడు బాబు చైన్ కొడుస్తాడేమో భయంగా ఉంది

పర్సనాలిటీ చూసి ఫైటింగ్ ఎరగ తీస్తాం అనుకున్నాను బాలేవాడు అనుభవ చూడండి ఈ మాత్రం దానికి కార్ ఎగరేయడం కచింగ్లు ఇవ్వడం ఎందుకు బాంబు

ఆ పాపం కూడా హిందూస్కే అట్టుకుంటుంది ఆ తర్వాత టోటల్ ఆంధ్రప్రదేశే బస్ అయిపోతుంది Gani bu, hey, cuma to? ah, sah sah, gani pecah sah, please sah. Ah, ini kosong gani pite, ni ni, hey. woi power